ఆధ్యాత్మిక కార్యక్రమాలకు నెలవుగా శ్రీ అయోధ్య రామ మందిరం నిల్వనుందని ఆర్ఎస్ఎస్ సభ్యుడు ఐలయ్య అన్నారు. జనవరి ఇరవై రెండున అయోధ్య శ్రీ రామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం ఆధ్వర్యంలో అయోధ్య శ్రీరాముల వారి అక్షంతలను ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఇంటింటికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ శాఖ సభ్యుడు ఐలయ్య మాట్లాడారు. ఎంతో పవిత్రమైన రాములవారి అక్షంతలను ప్రతి ఇంటికి కమిటీ సభ్యులు వెళ్లి అందించడం జరుగుతుందన్నారు. జనవరి ఇరవై రెండున తేదీన అయోధ్య శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఇందులో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు శ్రీనివాస్, మల్లేశం, రామాచారి పలువురు పాల్గొన్నారు.
రాములవారి పాదాల చెంత ఉంచి ఆ, యజ్ఞము యాగాలతోటి మంత్రించినటువంటి ఆ, అక్షింతలు ఏవైతే ఉన్నాయో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి ఆ అక్షింతలను చేరవేర్చే కార్యక్రమాన్ని ఆ, చేపట్టడం జరిగింది. ఈరోజు మిరుదొడ్డి మండల కేంద్రంలోని గ్రామంలో ప్రతి ఇంటికి ఈ రామతీర్థ వారి ఆధ్వర్యంలో మంత్రించి తీసుకొచ్చినటువంటి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలన్నిటి కూడా ప్రతి ఇంటికి పంచడం జరుగుతుంది. ఇంకా ఈ మిరుదొడ్డి గ్రామం పెద్దది కాబట్టి ఇంకా మూడు రోజులు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఇంటిలో ఈ ఇల్లును శుభ్రం చేసుకొని అక్కడ ఉన్నటువంటి కొన్ని అక్షింతలను, ఈ అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను మిక్స్ చేసుకొని వీటిని మనం శుభకార్యాలకు కానీ ఇంకే ఇతర కార్యక్రమాలకు వాడుకోవచ్చు. ఇది జీవితాంతం మొత్తము ఈ అక్షింతలను వాడుకునే విధంగా దాన్ని ఉపయోగించుకోవాలి.